అనగనగా ఒక పచ్చని ప్రశాంతమైన అడవిలో మల్లి అనే చిన్న పక్షి ఉండేది. మల్లి చాలా అమాయకురాలు, మృదు స్వభావం కలది. కాని ఆమె మనసులో ఎప్పుడూ ఒక బాధ ఉండేది. ఇతర పక్షులన్నీ రెక్కలు విప్పి ఆకాశంలో ఎగురుతూ ఎత్తైన చెట్లమీదికి వెళ్లి దూరదూరాల నుంచి ఆహారం తెచ్చుకుంటుంటే మల్లి మాత్రం కొద్దిసేపు మాత్రమే ఎగరగలిగేది. చాలాసార్లు నేలమీద కూర్చుని ఆకాశం వైపు చూస్తూ బాధపడేది. ఒకరోజు అన్ని పక్షులు గుంపులుగా ఎగురుతూ ఆహారం వెతకడానికి వెళ్లాయి. మల్లి ఒంటరిగా ఒక చెట్టు కొమ్మపై కూర్చుని కళ్లనీళ్లతో దేవుడిని ప్రార్థిస్తూ ఉండింది.
అయ్యో దేవుడా, నేను ఎందుకు ఇలా పుట్టాను? అన్ని పక్షులు ఇంత అందంగా ఎగురుతుంటే నాకు మాత్రం ఎందుకు శక్తి ఇవ్వలేదు? నేను ఎగరలేకపోతే ఈ అడవిలో ఎలా బతకాలి?
అదే సమయంలో ఆ అడవిలోని బాలరాజు అనే పక్షి అక్కడికొస్తున్నాడు. బాలరాజు చాలా ధైర్యవంతుడు, అందరికీ సహాయం చేసే మంచి మనసున్నవాడు. మల్లి ఏడుపు విని బాలరాజు ఆగిపోయాడు.
మళ్ళీ ఎందుకిలా ఏడుస్తున్నావు? నీ కళ్ళల్లో ఇంత బాధ ఎందుకుంది? బాలరాజు అన్నయ్య, నాకు ఎగరడం రావడం లేదు. మిగతా పక్షుల్లా ఎత్తుగా దూరంగా ఎగరలేకపోతున్నాను. వాళ్ళంతా ఆహారం తెచ్చుకుంటున్నారు, నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను. మళ్ళీ ఎగరలేకపోవటం తప్పేనా? ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. నీలో కూడా ఉంది, నువ్వే గుర్తించలేదు. భయం వల్లే నీ రెక్కలు బలహీనంగా అనిపిస్తున్నాయి. ధైర్యం ఉంటే రెక్కలకు శక్తి వస్తుంది. రా, ఈరోజు నేను నీతోనే ఉంటాను. నిన్ను నేనే ఎగరడం నేర్పిస్తాను. నాకు భయంగా ఉంది అన్నయ్య, నేను పడిపోతే?
బాలరాజు చిరునవ్వుతో మల్లి దగ్గర కూర్చున్నాడు.
పడిపోతే ఏమైంది? నేనున్నాను కదా. ప్రయత్నం చేయకుండా ఓడిపోవటం నిజమైన ఓటమి. ముందు చిన్నగా ఎగురు, గాలి మీద నమ్మకం పెట్టుకో.
మల్లి కళ్ళు మూసుకుని రెక్కలు విప్పి ఒక్కసారి గట్టిగా ఊపింది.
చూసావా, నీలో శక్తి ఎప్పుడూ ఉంది. నువ్వే నిన్ను నమ్మలేదు, అంతే. మళ్ళీ నీలో నువ్వే నమ్మకం పెట్టుకుంటే ఆకాశం కూడా చిన్నదిగా అనిపిస్తుంది.
అద్భుతం! ఆమె కొద్ది దూరం ఎగిరింది. కొంచెం కొంచెంగా మల్లి ఇంకా ఎత్తుగా, ఇంకా దూరంగా ఎగరడం నేర్చుకుంది. చివరికి మల్లి ఆనందంగా బాలరాజుతో కలిసి ఆకాశంలో ఎగురుతూ చెప్పింది. ఇద్దరూ ఆనందంగా ఎగురుతూ ఆహారం తెచ్చుకోవడానికి అడవిలోకి వెళ్లారు. మనమీద మనకు నమ్మకం ఉంటే అసాధ్యమనుకున్నది కూడా సాధ్యమవుతుంది.